టీడీపీ Kovvuru అభ్యర్థి శ్రీ Muppidi Venkateswara Rao గారు మాట్లాడతారు. ఆయన గురించి మనందరికీ తెలుసు. చదువుకున్నారు, వినయశీలి, పెద్దల పట్ల గౌరవం, సంస్కారం, అందరినీ కలుగుపోయే నైజం, నిరంతరం ప్రజల్లో ఉంటూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ధర్మ యుద్ధంలో Chandrababu నాయుడు గారికి చేదోడుగా వాదోడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ యొక్క బరువు బాధ్యతలను తన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి శ్రీ Muppidi Venkateswara Rao గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం.
Kovvuru నియోజకవర్గ ఆత్మీయ సమావేశం హైదరాబాదులో నివసిస్తున్నటువంటి నియోజకవర్గ వివిధ హోదాల్లో ఇక్కడ ఉద్యోగాలు కానీ వ్యాపార రంగాల్లో కానీ సెటిల్ అయి హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఆత్మీయ సమావేశంగా ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కలుసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికలకి ఏ విధంగా మనం వెళ్ళవలసిన అవసరం ఉంది, ఏ విధంగా పోవాలనేటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగి Chandrababu గారి యొక్క సహకారంతో సైబరాబాద్ అనేటువంటి దాన్ని ఒక కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని అందులో భాగంగా ఇక్కడ సెటిల్ అయినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కలవాలని చెప్పిన ఆలోచనతో ఇక్కడ సెటిల్ అయినటువంటి కొంతమంది మన కొండయ్య చౌదరి గారు కానీ, ఈశ్వర్ గారు కానీ, కిషోర్ గారు కానీ, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా సహకారంతో ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆంధ్ర షుగర్స్ అధినేత అయినటువంటి శ్రీ పెండ్యాల అచ్యుతరామి గారు అచ్యుబాబు గారికి, అదేవిధంగా రాజమండ్రి పార్లమెంటు మనకు ఎంపీగా పనిచేసి సుపరిచితులు, పనిచేసినటువంటి కాలంలో కూడా రాజమండ్రి పార్లమెంటుకి ఎంతో అభివృద్ధి చేసి మంచి పేరు మనలో పొందినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మాగంటి మురళీమోహన్ గారికి, అదేవిధంగా ఎన్టీ రామారావు గారి యొక్క మనవరాలు పురంధేశ్వరి గారి కుమార్తె శ్రీమతి నివేదిక గారికి, వేదిక మీద ఉన్నటువంటి young and dynamic director Prakash గారికి, అదేవిధంగా Kovvuru అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు పెద్దలు గౌరవనీయులు శ్రీ శివరామకృష్ణ గారికి, అదేవిధంగా జీవి ప్రసాద్ గారికి, శ్రీరామ్ గారికి, వేదిక ముందున్నటువంటి Kovvuru నియోజకవర్గం కానీ ఇతర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయడం ఇచ్చేసినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేస్తూ రాజశేఖర రెడ్డి యొక్క తనయుడిగా తిరుగుతూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని అందరూ కూడా ఆలోచించండి అని చెప్పని రాష్ట్రమంతా కూడా తిరుగుతుంటే, Chandrababu గారు ఆల్రెడీ 14 సంవత్సరాలు పనిచేశారు, అధిక ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రతిపక్ష నేత కూడా పనిచేశారు, సుదీర్ఘంగా 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈయనేదో ఒక్క ఛాన్స్ వస్తా ఉన్నాడని చెప్పని, కుర్రోడు అని చెప్పని అందరూ అనుకుని వాళ్ళ దొంగోడు చేతికి తాళాలు ఇచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం మనకు కల్పిస్తే ఈ రోజుని మనమంతా కూడా రోడ్ల మీద పడి ఈ రాష్ట్ర యొక్క పరిస్థితి అంతా కూడా దివాళా తీసి వాళ్ళ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోటి, పిల్లల యొక్క జీవితాలతోటి, ప్రజల యొక్క జీవితాలతోటి ఆడుకుంటున్నటువంటి సైకో ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఎన్నికల తర్వాత చేసినటువంటి దానికి ఒక్కదానికి కూడా సంబంధం లేకుండా ఉన్నాయి. ఇటు పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధానికి సంబంధించి కానీ, నిరుద్యోగులకు సంబంధించినటువంటి జాబు క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సి కానీ, అభివృద్ధి సంక్షేమ విషయంలో నవరత్నాలు కానీ ఏ విధంగా ఉన్నదన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ లక్షలాది కోట్ల రూపాయలు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నంతా అప్పులు పెట్టి ఒక 20 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి తిరిగి ఆంధ్రప్రదేశ్ని వెనక్కి తీసుకెళ్ళిన పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈరోజు ఉదయమే కొంతమంది పెద్దలు నేను కలిసినప్పుడు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మన పెద్దలను కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, దాదాపుగా 11 లక్షల కోట్ల పైగా అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక 4-5 లక్షలు మాత్రమే వాళ్ళకి బట్ట నొక్కినా ఇంకోటి నొక్కినా ఏది నొక్కినా చేశాడు. మిగతా డబ్బంతా ఎక్కడెళ్ళిందో, ఎక్కడ పెట్టాడో డబ్బునంతా కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా అని చెప్పని కూడా ఒక ఆయన పెద్ద ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. అది వాస్తవం అని చెప్పని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పులు నువ్వు ఎంత అప్పు చేశావు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా నువ్వెంత బటన్ ద్వారా కానీ అభివృద్ధి కానీ సంక్షేమం ద్వారా కానీ చేస్తే ఒక్కసారి లెక్కలు తీస్తే కనుక సగం కూడా ఖర్చు అప్పు చేసినటువంటి దాంట్లో సగం కూడా జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టని పరిస్థితి కనపడుతూ ఉంది. మిగతా ఈ యొక్క డబ్బంతా కూడా ఎడిపోయిందని చెప్పని మనం ప్రజలందరూ కూడా తెలియజేయాలి, ప్రశ్నించేట్టుగా చేయాలని చెప్పని కూడా చాలామంది సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చూసి అందరూ అనుకుంటా ఉన్నారు, తల్లిని న్యాయం చేయలేదు రోడ్డు మీద పడింది, చెల్లికి న్యాయం చేయలేదు రోడ్డు మీద పడింది, ఇంకో చిన్నాన్ని సాక్షాత్తుగా చంపినటువంటి వాళ్ళు ఎవరో జగన్మోహన్ రెడ్డి తెలుసు. వాళ్ళందరినీ కూడా ఇవాళ కాపాడుకుంటూ అరెస్ట్ కాకుండా వాళ్ళందరినీ కూడా కాపాడుకుంటూ చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క చెల్లి, ఇంకో చెల్లి మా నాన్న చనిపోయినటువంటి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పని ఆవిడ రోడ్ల మీద పడతా ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు అంటే, మొన్నొక సిద్ధం సభలో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ చిన్నాన్నగారు వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారంటే వివేకానంద గారి రెడ్డికి తెలుసంట, రెండోది పైన భగవంతుడు తెలుసట. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండటం ఎందుకయ్యా? నీ చుట్టూ ఉన్న అధికారులు ఎందుకు? ఈ పోలీస్ యంత్రాంగం ఎందుకు? సిఐడీలు ఎందుకు ఉన్నారు? ఇంక ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా ఏం చేస్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా మనం ఆలోచించాలి. అదే కాకుండా ఇంకొక ఆయన దగ్గరికి వెళ్తే, Chandrababu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కానీ వ్యాపార రంగాలన్నీ కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒకేసారి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అమరావతితో అది కానీ మిగతా ప్రాంతాల్లో కానీ బ్రహ్మాండంగా వ్యాపారాలు చేసుకుంటా కానీ రియల్ ఎస్టేట్ కానీ అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక ఎకరం భూమి అమ్ముకుంటే ఇక్కడికి వచ్చి 10 ఎకరాలు కొనుక్కున్నటువంటి వాళ్ళని చెప్తున్న పరిస్థితి ఉండేది. కానీ ఈరోజే ఒక ఆయన దగ్గరికి వెళ్తే, రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మాట్లాడారు, అక్కడ 50 ఎకరాలు అమ్మితే ఇక్కడ ఒక ఎకరం ఖరీదని చెప్పని సమాధానం చెప్పాడు. నాకు ఆశ్చర్యం వేసింది అది. మరి హైదరాబాద్ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఆ విధంగా కానీ ఇంకో రంగం ఏ విధంగా పెరిగిందనేది నాకు తెలియదు, కానీ ఆయన చెప్పినటువంటి మాటలు అలాగే. గతంలో కేసీఆర్ గారు కూడా మాట్లాడాడు కొంత దాని మీద, ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు ఉన్నటువంటి వ్యత్యాసాల గురించి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా అప్పులమయంలో పెట్టి ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిశ్రమలన్నీ కూడా బయటి ప్రాంతాలకు వెళ్ళిపోయి పిల్లలకి ఎవరికి కూడా ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రశ్నించేటువంటి వాళ్ళని కేసులు పెట్టి జైల్లో పెడుతున్న పరిస్థితి ఉంది. కడకి ఆయన జైల్లోకి వెళ్ళొచ్చాడు కాబట్టి Chandrababu గారు లాంటి మచ్చలేనటువంటి నాయకుడి మీద కూడా జైల్లో పెడితే రాబోయే ఎన్నికల్లో ఆయన జైలుకి వెళ్ళాడు కదా, నేను జైలుకి అని చెప్పుకోవడం కోసం ఏ తప్పు చేయకుండా మన అధినేత Chandrababu నాయుడు గారిని 52 రోజుల పాటు ఇవాళ జైల్లోకి పంపించిన పరిస్థితి కూడా మనం చూసాం. కాబట్టి హైదరాబాదు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మీకు ఎక్కువ చెప్పనవసరం లేదు. ఎందుచేతనంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ, ఆర్థిక వ్యవస్థ గురించి కానీ, పిల్లల యొక్క ఉద్యోగాల గురించి కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమల గురించి కానీ, ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా కుంటుపడిపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి గురించి అన్న విషయాలు మీ అందరికీ కూడా పూర్తిగా కూడా అవగాహన ఉంది. గతంలో 2014లో కూడా ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది కాబట్టి, ప్రత్యేకంగా విడిపోయింది కాబట్టి ఉమ్మడి రాష్ట్రం Chandrababu గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రాన్ని ముందు నడిపించగలడని చెప్పిన ఆలోచనతోటి వివిధ ప్రాంతాల్లోనూ, వివిధ రాష్ట్రాల్లోనూ, వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరందరూ కూడా పాల్గొబట్టి ఆ రోజున Chandrababu గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోగలిగాం. కానీ 2019 వచ్చేసరికి అందరూ కూడా పరిపాలన బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి కదా, తిరిగి మళ్ళీ Chandrababu గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పని ఆలోచనతో అందరూ కూడా ఎవరి మట్టికాళ్ళు కొంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంటే దానితోటి 2019లో ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడం జరిగింది. కాబట్టి దయచేసి ఇంతకుముందు పెద్దలు కూడా మాట్లాడారు, ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. దయచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం తిరిగి మళ్ళీ దాన్ని మనం 20 సంవత్సరాలు వెనక వెళ్ళిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలంటే మీరంతా కూడా చేయ చేయ కలుపుకొని ఖచ్చితంగా ఎన్నికలకి ఒక 10 రోజులు కానీ వారం రోజులు కానీ మీ ప్రాంతాలకు మీరు కేటాయించుకుని అక్కడికి రావాలి. మీరే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో హైదరాబాద్ కానీ, సికింద్రాబాద్ కానీ, లేకపోతే చెన్నై కానీ, బెంగళూరు కానీ, కర్ణాటక కానీ ఎక్కడున్నా సరే, అవసరమైతే దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలంటే మీరంతా కూడా చేయ చేయ పట్టుకుని ఒక వారం 10 రోజులు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మీ యొక్క బంధువులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ గ్రామాలు కానీ, మీ మండలాల్లో కానీ, మీ నియోజకవర్గంలో కానీ మీకున్నటువంటి రిలేషన్స్ అందరినీ కూడా మీరు కూడగట్టుకుని Chandrababu గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనం తీసుకెళ్ళాలి. అందుకే ఇవాళ Chandrababu గారు లాంటి వాడు కావాలని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక అడుగు వెనక్కేసి ఇవాళ వ్యతిరేక ఓటు నేను చీలనివ్వను, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలన్నా మనం ఒకటి కావాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ఎన్డీఏలో భాగస్వాములు అయ్యి ఇటు బీజేపీ తోటి, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసమే ఒక అడుగేసి నిజంగా వెనక్కేసి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా కూడా ఆయన్ని మనం అందరం కూడా అభినందించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్ర, అక్కడ మోదీ గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ, రాజధాని ఏర్పాటు చేసుకునే విషయంలో కానీ మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి చదువుకున్నటువంటి మేధావులుగా, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళుగా, వివిధ రంగాల్లో వ్యాపారాలు చేస్తున్నటువంటిగా మీరందరూ కూడా ఆలోచించాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలని పెద్దలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఆయన దాచుకున్నటువంటి అక్రమంగా సంపాదించినటువంటి డబ్బుతోటి ఎన్నికలకు వెళ్ళి ఏదైనా చేయటానికి తను సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఎదుర్కోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ముందుకు రావాలి. అందులో ముఖ్యంగా మీరు ఖచ్చితంగా మీ పాత్ర చాలా అవసరం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరంతా కూడా ఆంధ్రప్రదేశ్ వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి అక్కడ చదువుకుని మీరు బయటకు వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి మీరు చెబితే అక్కడ ఓట్లు వేసే విషయంలో కానీ మన ప్రాంతాలకు అభివృద్ధి ఏ విధంగా వెనకబడిపోయింది, రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయింది అన్న విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా ఈ విషయాల్లో ఆలోచించాలని చెప్పని తెలియజేసుకుంటూ, నేను ఆల్రెడీ గతంలో ఒకసారి గోపాలపురంలో మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్న టైంలో నేను అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశాను 14-19. రెండోసారి మళ్ళీ 19లో పోటీ చేసినప్పుడు ఈ యొక్క గాలిలో నేను కూడా అక్కడ ఓటమి చెందడం జరిగింది. మురళీమోహన్ గారు కానీ అచ్చిబాబు గారి సహకారంతో, ఎందుకంటే మెట్ట ప్రాంతంలో మొదటి నుంచి కూడా అచ్చిబాబు గారు, కృష్ణబాబు గారు, అదేవిధంగా తర్వాత వచ్చిన మన మురళీమోహన్ గారి యొక్క ఆధ్వర్యంలో అభివృద్ధి అనేటువంటి విషయంలో మనం బ్రహ్మాండంగా పనిచేసుకున్న పరిస్థితి ఉంది. రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, బాత్రూములు కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, ఏవైతే రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ పనిముట్లు కానీ, లేకపోతే సబ్సిడీ మీద వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, లేకపోతే దళితులకు కానీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, లేకపోతే పెళ్లి కానుకలు కానీ, ఏవైతే చంద్రన్న బీమా కానీ అన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో, అన్ని కులాలకి, అన్ని మతాలకి ఇవాళ ఖచ్చితంగా డెవలప్ చేసుకున్న పరిస్థితి 14-19 కాలంలో జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో చూస్తే ఎక్కడా కూడా అభివృద్ధి అనేటువంటిది లేకుండా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఒక మైనింగ్ మీద కానీ, లేదా శాండ్ మీద కానీ, ల్యాండ్స్ మీద కానీ, లిక్కర్ మీద కానీ ఈ నాలుగిటిని కూడా ఎంచుకొని మొత్తం అంతా కూడా రాష్ట్రాన్ని దోచుకు తింటున్న పరిస్థితి ఉంది. చిన్నప్పుడు మనమందరం చదువుకున్నప్పుడు బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి ఇక్కడ సంపదనంతా కూల్లగొట్టుకుపోతా ఉన్నారు అని అందరం కూడా పోరాటం చేసి ఆ రోజుని జైలుకి వెళ్ళి దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని స్వాతంత్రాన్ని ఏ విధంగా అయితే సంపాదించుకున్నామో ఈరోజు ఈ రాష్ట్రాన్ని అంతకంటే ఈ సైకో ముఖ్యమంత్రి మొత్తం రాష్ట్రాన్ని దోసుకు తింటున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి మనమంతా కూడా చేయ చేయ కలుపుకొని ఈ జగన్మోహన్ రెడ్డిని తిరిగి మళ్ళీ చంచల్గూడ జైలుకి పంపాలంటే మనమంతా కూడా యూనిటీ కావాలి. ఈయన లండన్ సంపాదించుకున్న డబ్బులంతా కూడగట్టుకుని లండన్ పారిపోతా చూస్తూ ఉన్నాడు. అట్లా కాకుండా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఇక్కడ ఏర్పడి ఈయన చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయటికి తీసి తిరిగి మళ్ళీ చంచల్గూడ జైలుకి పంపాలంటే మీరంతా కూడా మేధావులుగా, చదువుకున్నటువంటి వాళ్ళుగా, వివిధ వ్యాపార రంగాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు మీరంతా కూడా అది మీ వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి మీరంతా కూడా 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వివిధ రంగాల్లో వివిధ వృత్తుల్లో సెటిల్ అయినటువంటి అందరినీ కూడా మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పనిచేసే విధంగా సహకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఒక ఎమ్మెల్యే కాకుండా Kovvuru నియోజకవర్గానికి ఒక సేవకుడిగా నేను పనిచేస్తాను. గతంలో కూడా మురళీమోహన్ గారు, అచ్చిబాబు గారి సారథ్యంలో నేను గోపాలపురం నియోజకవర్గంలో కూడా ఆ విధంగానే పనిచేస్తాను. కాబట్టి అందరినీ కూడా కలుపుకొని ఏ నాయకుడికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ కార్యకర్తకి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి, నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేటువంటి దాని మీద కూడా ప్రత్యేకంగా కూడా దృష్టి పెడతాను. ఇప్పటికే Kovvuru లో తిరుగుతూ ఉంటే 500 టిడ్కో ఇళ్ళు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఇల్లే. అదేవిధంగా గోదావరి అనుకున్న ప్రాంతాల నుండి ఎవరైతే ఇసుక నమ్ముకున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీద పడిపోయారు. పట్టణమైనటువంటి Kovvuru ని కూడా ఇవాళ అన్ని విధాలు కూడా చెత్తలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థలో కానీ, రోడ్లలో కానీ అన్ని విషయాల్లో కూడా వెనకబడిపోయింది. గ్రామీణ ప్రాంతాలు మొత్తం 3 మండలాలు చూసుకున్నా సరే ఎక్కడా కూడా రోడ్లు లేని పరిస్థితి, డ్రైన్ లేని పరిస్థితి, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తిరిగి మళ్ళీ Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటే ఇటు మన గ్రామాల్ని, మన రాజధానిని, పోలవరం ప్రాజెక్ట్ని అన్నీ కూడా చేసుకుని ముందుకెళ్ళడం కోసం ఇది ఒక అవకాశం. కాబట్టి దయచేసి అందుకనే వారు ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ఒకటయ్యారన్న సంగతి, మన పిల్లల కోసం, మన రాష్ట్రం కోసం ఒకటయ్యారన్న సంగతి గమనించి ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక వారం రోజుల ముందైనా ఇంతకుముందు చెప్పినట్టుగా వచ్చి ఆంధ్రప్రదేశ్లో తిరిగి మళ్ళీ Chandrababu గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు ఈ యొక్క నెల రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ, ఒక సేవకుడిగా కాకుండా మీ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా కూడా నేనుంటూ సేవ చేసుకుంటానని చెప్పని మీ అందరికీ కూడా నా యొక్క పాదాభివందనం చేసుకుంటూ, ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్లో పురంధేశ్వరి పోటీ చేస్తూ ఉన్నారు. ఆవిడ కమలం గుర్తుకి, అదేవిధంగా Kovvuru నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి అసెంబ్లీకి వచ్చేసరికి సైకిల్ గుర్తు, పార్లమెంట్కి వచ్చేసరికి కమలం గుర్తుపై ఓట్లేసి అత్యధిక ఓట్లతో గెలిపించే విధంగా మీరంతా కూడా కష్టపడి పనిచేయాలని చెప్పని మీ అందరికీ ఎప్పుడు అవసరం ఉన్నా ఒక ఫోన్ చేసినా లేకపోతే వచ్చి కలిసినా నన్ను రమ్మన్నా నేను రావడానికి ఉన్నాను. ఖచ్చితంగా అచ్చిబాబు గారి సారథ్యంలో Kovvuru నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో గెలిపించి Chandrababu గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ కూడా నా యొక్క పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you Mohan sir, చక్కటి ప్రసంగం. Chandrababu నాయుడు గారు మన శ్రీ Muppidi Venkateswara Rao గారిని అభ్యర్థిగా నిలబెట్టారంటేనే తెలుసుకోవచ్చు ఆయన చక్కటి వినయశీలి, చదువుకున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పట్ల చక్కటి అవగాహన ఉన్న వ్యక్తి.
గత 10 సంవత్సరాలుగా గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వికృత రాజకీయ రాక్షస క్రీడకు ఎదురొడ్డి నిలబడి పోరాటం చేస్తూ అన్ని నిత్యం ప్రజల్లో ఉంటూ Chandrababu నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి శ్రీ Muppidi Venkateswara Rao గారు అఖండ విజయంతో గెలవాలని కోరుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం. సార్, మీరు చెప్పినట్టు Kovvuru నియోజకవర్గం అసెంబ్లీ నుంచి మీరు, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు గెలవాలని మనసావాచ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినందుకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం sir. Thank you so much.